అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలనం. పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులు కూడా క్లియర్ చేసే విధంగా చర్యలు. డిఏ, డిఆర్, పీఆర్సీ ఈ లోపుగా IR ప్రకటనపై ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఎంప్లాయీస్కి సంబంధించి అన్ని రకాల బిల్లులు కూడా క్లియర్ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ ప్రకటనకి సంబంధించి చర్యలు తీసుకుంటాం. సో ఈలోగా మంచిగా IR అయితే ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన నేపథ్యంలో వన్స్ ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకి సంబంధించి అంశాలపై దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇకపోతే ఉద్యోగులు పెన్షనర్లతో పెట్టుకుంటే ఇలాగే కొట్టుకుపోతారు అని చెప్పేసి ఏపీ పెన్షనర్ల అసోసియేషన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పడం జరిగిందండి. ఉద్యోగులు పెన్షన్లను తక్కువగా అంచనా వేస్తే ఏ సర్కార్కైనా జగన్ ప్రభుత్వంలా కొట్టుకుపోవాల్సిందేనని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షనర్లు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడబోతున్న సందర్భంగా శుక్రవారం తెదేపా అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఏపీ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కేక్ అయితే కోసారండి. సో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు, All India State Pensioners Federation మాజీ కార్యదర్శి తదితరులు అయితే ఈ మాట్లాడుతూ, ఇటీవలే ఏపీలో ఎన్నికలు జరిగిన నేపథ్యంలో జరిగిన ఎన్నికల్లో పెన్షనర్లు యాభై నాలుగు లక్షల ఓటర్లను ప్రభావితం చేశారని, ఎన్నికలకు ముందు తమ డిమాండ్లను చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్ళగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. అలాగే ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలి ఎమ్మెల్సీ రఘువర్మ. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ కోరారు. విజయవాడలో శుక్రవారం నిర్వహించిన ఏపీ ఉపాధ్యాయ సమైక్య కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీఆర్సీ నివేదిక త్వరగా వచ్చేందుకు చర్యలు తీసుకోవాలని, మెగా డిఎస్సిని ప్రకటించాలని కోరడం జరిగింది. అనంతరం అధ్యక్షురాలు చిన్నిపాటి మంజుల మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగులను వేధింపులకు గురిచేసిందని, ఉపాధ్యాయులు నియామకాలు చేపట్టకుండా బోధనా భారం మోపింది, పాఠశాలల విలీన ప్రక్రియతో ప్రాథమిక బడుల ఉసురు అయితే తీసింది, వీటన్నిటిని కూడా కొత్త ప్రభుత్వం సరిదిద్దాలని కోరడం జరిగింది. సో ఈ విధంగా ఎంప్లాయీస్కి సంబంధించి సమస్యలను ఒక్కొక్కటిగా కొత్త ప్రభుత్వానికి అయితే తెలుపుతున్నారండి. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుందని ఆశిద్దాం. Thank you friends, have next day.